The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, విశ్వ నియమాలను అనుసరించి మనం విశ్వంలో గనక కూర్చొని కాసేపు ఆ ప్రకృతిలో కూర్చొని మనం ఆలోచించే ఆలోచన, మన భావన పాజిటివ్గా ఉంటే అంతా పాజిటివ్గానే జరుగుతుంది అంటారు కదా. అసలు ఏ రకంగా అంటే ఆలోచనలు, రకరకాల ఆలోచనలు అయితే మనకు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచన విధానాన్ని మనం పాజిటివ్గా మార్చుకోవాలి అని అంటే ఏం చేయాలి? మన భావనలు, మన మాట అన్నీ బాగుండాలంటే ఏం చేయాలి?
చాలా మంది చాలా కష్టాలున్నాయని రోజు వందల కొద్ది ఫోన్లు వస్తుంటాయి. నేను ఎక్కడైనా మీటింగ్లోకి వచ్చినప్పుడు ఇక పక్కకు వచ్చేసి, మేడం నాకీ కష్టాలున్నాయి, నాకీ కష్టాలున్నాయి, నాకీ బాధలున్నాయి అని ఒక్కొక్క రోజు నాకు ఫోన్ వస్తుంది. నేను ఇప్పుడు చచ్చిపోతున్నా, మీకు లాస్ట్ ఫోన్ ఇది, మీరు ఇప్పుడు నాతో మాట్లాడకపోతే మేము చచ్చిపోతున్నాం మేడం, ఈ పరిస్థితుల్లో మీరు మోటివేషన్ చేస్తేనే నాకు ఈ సమస్య నుంచి బయటపడతా, ప్లీజ్ మేడం నేను చచ్చిపోతున్నానని.
వామ్మో!
ఒక అమ్మాయి ఫోన్ చేసి నేను చచ్చిపోతున్నాను మేడం అని. ఎందుకంటే నేను చాలా అందగత్తెను, చాలా అందంగా ఉన్నాను, కానీ నాకు ఒక సున్నము చేసే దాంట్లో సున్నం కళ్ళల్లో పడింది, సున్నం ఏదో ఒక సిచ్యువేషన్లో కన్నుపడి కన్ను పోయిందట ఆమె.
అయ్యో!
కన్ను పోయింది. ఆ కన్ను పోయిందంటే నా అందమంతా పోయింది. ఇవాళ అందరూ నేను గుడ్డిదాన్ని అంటున్నారు. దాంతో నేను ఏడ్చి ఏడ్చి స్కిన్ ఎలర్జీ లాంటిది వచ్చి ఈ పెదవి కూడా వంకరైపోయిందట. ఇప్పుడు అందవిహీనురాలనైనా నాకు తెలియదు, నేను చచ్చిపోతాను.
అమాయకత్వం అనాలా, మూర్ఖత్వం అనాలా?
మూర్ఖత్వం అనాలి. నేనన్నాను, జీవితంలో నీకు ఏది ఇష్టమో దాంట్లోనే సమస్యలు వస్తాయి. ఒక ఆమె చాలా అందగత్తె, అసలు ఎంత అందగత్తె అంటే అంత అందగత్తె ఆమె. ఆ అమ్మాయికి 17 years అప్పుడు పెళ్లి జరిగింది. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ ఆస్తులు అంతస్తులు అత్తగారు వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగి బీద స్థితిలో ఉండి ఆమె ఏదో చిన్న ఉద్యోగం చేయాల్సి వచ్చింది. ఆ ఉద్యోగం చేస్తే ప్రతోడు చేయబట్టుకోవడం, అంత అందగత్తె. జీతం ఇవ్వాలి అని అంటే నా చెయ్యి పట్టుకుంటే కానీ వాడు జీతం ఇచ్చేవాడు కాడు. నా అందం నన్ను ఆ అందం నుంచి ప్రొటెక్షన్ కావడానికి నేను పడ్డ పాటలు అంతా ఇంత కాదు. ఇప్పుడు పెద్ద ఆఫీసర్ని అయ్యాను. ఆఫీసర్లలో కూడా నన్ను లొంగితే కానీ నా పనులు జరగట్లేదని. అందం ఉంటే ఇంత కష్టం ఉంటుంది, పిచ్చిమోహన్ దానా నీకేమైంది? అందమంటే ఇష్టం ఉంటే అందంలో ప్రాబ్లమ్స్, కీర్తి కావాలని ఇష్టం ఉంటే అపకీర్తి పాలవుతాం, డబ్బు కావాలంటే డబ్బులో లోపల జరిగి బాబు, కొడుకులంటే ఇష్టమైతే కొడుకులతోటే ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లమ్స్.
అదే విషయం ఏమే తల్లి, నీవు బాగా ఉన్నావు అనుకోవాలి. ఏ రోజో నువ్వు అందం కావాలని విపరీతంగా అందంతో విర్రవీగిపోయావు, అందుకే ఇవాళ ఇట్లా జరిగింది. అంటే మన అహంకారం మీద విశ్వం దెబ్బతీస్తుంది.
ఓకే.
మనలో అహంకారం పెరగకుండా. కాబట్టి నువ్వు ఉన్న సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయమ్మా అని చెప్పారు.
హ్మ్.
అంటే ఏంటి, విశ్వ నియమాలను అనుసరించి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఆర్థికమైన ఇబ్బందులు ఉంటే ఎస్, అనారోగ్యంతో ఉంటే ఎస్, అన్యోన్యత లేకుండా ఉంటే ఎస్, లేదు ఎవరో మోసం చేశారు నిన్ను ఎస్, లేదు తల్లి తండ్రి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు ఓకే, తల్లి తండ్రిని విడిచిపెట్టి మీరే వచ్చారు, చదువును వదిలిపెట్టి వచ్చారు, ఇలా ఎన్నో సమస్యలతో కూడుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఉన్న సమస్యని ఎందుకు వచ్చింది నాకు ఇది అనుకుంటే సమస్య వస్తుంది, అది నీకు కర్మగా మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
కాదు, ఉన్న పరిస్థితి ఉన్నట్టుగా చిన్న మార్పులు చేసుకుంటే మీ జీవితమే మారిపోతుంది. అదే విశ్వరహస్యం, విశ్వ నియమాల పుస్తకం నేను రాసింది.
ఎలాంటి మార్పులు చేసుకోవచ్చంటారమ్మా?
చాలా చిన్న విషయం.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు నెగటివ్గా ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉండే వ్యక్తులను మనం చూస్తుంటాం.
అవును.
నేను నెగటివ్ మాట్లాడుతున్నాను కాబట్టి నేను ఏ పరిస్థితిలో అయినా నేను ఫెయిల్యూర్ అవుతున్నానని ఆ వ్యక్తి తెలుసుకోగలగాలి.
హ్మ్.
ప్రతి దానికి ప్రతి పని లేట్ చేస్తున్నటువంటి వ్యక్తి నేను ఎక్కడికి పోయినా పెళ్లి లేట్ అవుతుంది, వాడికి ఉద్యోగం లేట్ అవుతుంది, అడ్మిషన్ లేట్ అవుతుంది, రిజల్ట్ వచ్చే దాంట్లో లేట్ అవుతుంది, కూరగాయలు తెద్దామని పోతే అక్కడ బ్యాంక్లో వెళ్ళి లైన్లో నిలబడతాడు, ఆయన వచ్చే వరకు మళ్ళీ ఆగి లంచ్ తర్వాత మళ్ళీ రావాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే ప్రతి పని తను లేట్ చేయడం మొదలుగా తన పనులన్నీ లేట్ జరుగుతాయి.
హ్మ్.
తను ఎంత ఫాస్ట్గా చేస్తాడో తన జీవితం ఎలాగుంటుందో అలాగే తన రిజల్ట్ కూడా ఉంటుంది.
ఆ!
నెగటివిటీ ఉన్న వాళ్లకు నెగటివ్నే వస్తుంది, పాజిటివిటీ ఉన్న వాళ్లకు పాజిటివ్నే వస్తుంది.
హ్మ్.
కృతజ్ఞత కలిగి ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో ఆ కృతజ్ఞతా భావంతో ఉన్న వాళ్లకు అందరితో రిలేషన్షిప్ బాగుంటుంది. ఈ విషయం అనుకుంటుంది, కృతజ్ఞత కలిగి ఉన్నాడు వీడికి ఏది ఇచ్చినా కృతజ్ఞతగా ఉంటాడని అన్నీ మనకిస్తుంది.
హ్మ్.
అంటే మన లోపల ఏ వ్యక్తన్నా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు తనను గురించి తాను ఆలోచించుకో, నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది, నేను ఈ సమస్య నుంచి బయటికి రావడానికి నాలోనే ఒక లోపం ఉంది, నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నేనేం చేశాను, ఒక స్త్రీని అసహించుకున్నాను, మా అమ్మ నాన్న దెబ్బలాడుతూ కూర్చుంటే నా పెళ్ళ కూడా నాతో ఉండదని నేను చిన్నప్పటి నుంచి ఆలోచించాను, అదే భావనతో ఉన్నాను.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుందేమో, నన్ను ఈ మాటలు అంటదేమో, ఆ మాటలు అంటదేమో. ఇప్పుడు మగపిల్లలకి ఏమవుతుంది, భార్యలు చంపేస్తున్నారు కాబట్టి అమ్మో నా భార్యకు మొత్తం క్లోజ్గా అయిపోతే నన్ను ఎక్కడ చంపేస్తుంది అంటే ఇలా ఏర్పరచుకున్న భావాలతో నువ్వు ఒక మనిషిని చూడడం మూలంగా ఆ మనిషి నీతో అలాగే ప్రవర్తిస్తుంది.
ఆ!
అదే విశ్వరహస్యము. అబద్ధాలు చెబుతూ పోతున్నా కొద్దీ నీకు అబద్ధాలు అంటే కొంతమంది కూరగాయలు తక్కువ చేయి, కూరగాయలు తక్కువ చేయి, చీర దగ్గర ఒక చీర కూడా తక్కువ చేయి, ఇంటి విషయంలో ఇంకో కొంచెం తక్కువ చేయి, ఎవరితో ఏదైనా మాట కొంచెం తక్కువ చేసి తక్కువ చేయి.
అవును.
ఈ విషయం అనుకుంటుంది నీకు తక్కువ చేసేది నీకు చాలా ఇష్టం అనుకుంటుంది. నీ లైఫ్లో డబ్బు కూడా తక్కువ వస్తుంది, సుఖం కూడా పార్కింగ్ చేయకూడదు.
అంటే బార్గెనింగ్ చేయొద్దా? ఆహా!
ఇంకో విధంగా మాట్లాడాలి. కూరగాయలు ఆవిడ వచ్చింది, నువ్వు కూరగాయలు తీసుకుంటున్నావు, ఇదే రేట్ అంటావా, ఏమన్నా కొంచెం ఆలోచించి అక్కడిక్కడ.
ఆ!
నెగటివిటీ నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో అదే నీ జీవితము. మాట మాట్లాడడం కాదు, నువ్వు ఆలోచనలో ఎలా నీ మంచి, అరే బాగున్నారండి, అబ్బా ఆనందమా, అబ్బో అనుకుంటుంది, అబ్బో వాళ్ళ డబ్బా ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు ఏదో చూపించుకుంటున్నారు, అంతేగాని దుబ్బేసి వచ్చే డబ్బు కదా. అంటే మనం బయటికి ఒక తీరు మాట్లాడతాము, మన భావనలు వేరే తీరు ఉంటాయి. బంగారు తల్లి, మన మనిషిలో రెండు మనుషులు ఉంటాయి, ఒకటి అవునంటుంది, ఒకటి కాదంటుంది. ప్రతి మనిషి తనకి తాను ఆలోచించుకోవాలి, నాలో ఏ ఆలోచనలు ఉన్నాయి, మంచి ఆలోచిస్తున్నానా, చెడు ఆలోచిస్తున్నానా, నేను ఆలోచించేది ఏంటి, నేను ప్రవర్తిస్తున్నది ఏంటి. త్రికరణ శుద్ధిగా ఉండాలి, అది విశ్వ నియమము. మనం ఏమి మాట్లాడుతున్నామో, ఏమి చేస్తున్నామో మన బాడీ రియాక్ట్ అవ్వడం కూడా అదే విధంగా ఉండాలి. మన మనస్సు, ఆత్మ, ఆలోచన, మాట, క్రియ, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి మూడు ఒకే రకంగా ఉంటాయి. విశ్వం నుంచి ఏం కోరుకున్నా అది అవుతుంది. అదే సీక్రెట్. మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మాట విధానాన్ని మార్చుకోండి, మీ పద్ధతులను మార్చుకోండి, జరిగిన దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఎంత చిన్న విషయం ఏది? దీపం ఒత్తి కుడికి పెట్టాలి, ఎడమకు చెప్పాలనే పూజారులు ఉన్నారు మనకి, శాస్త్రవేత్తలు ఉన్నారు. ఇది శాస్త్ర పద్ధతి ప్రకారం ఈ వ్రతము నోము చెయ్యి. కానీ నువ్వు అబద్ధం మాట్లాడొద్దని ఒక్కడన్నా చెప్పారా? పెద్దలను గౌరవించని చెప్పారా? స్త్రీ కన్నీరు పెట్టుకుంటే మీ ఇల్లు ఇంట్లో డబ్బు ఉండదు, నీకు అది శాపంగా మిగిలిపోతుందని ఎవరన్నా చెప్పారా? ఒకళ్ళని కొట్టడం కానీ, హింసించడం కానీ, తప్పులు చేయడం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. విశ్వరహస్యం అదే నాన్న. చాలా చిన్నది. మాట మార్చుకోండి, ఆలోచనను మార్చుకోండి, కృతజ్ఞత కలిగి ఉండండి, అందరినీ ప్రేమించండి, పాజిటివ్ థింకింగ్ చేయండి, ఉన్న పరిస్థితిని యాక్సెప్ట్ చేయండి. మీరు అనుకున్నది విశ్వం ఇస్తుంది, గ్యారంటీ.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.